హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Welcome back to Vg updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అర్హులై ఉన్నటువంటి లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు కొత్త పెన్షన్ డబ్బుల పంపిణీ విషయంపై ఇక్కడ పదకొండు కేటగిరీ కలిగినటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ అదిరిపోయే మంచి శుభవార్తను విడుదల చేసిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే తెలంగాణ కొత్త పెన్షన్లు కేవలం ఇటువంటి జిల్లాలలో మాత్రమే జమ. ఇక ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో మనకి వివిధ రకమైన పెన్షన్ లబ్ధిదారులు ఇటు వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, పెలేరియా, డయాలసిస్, అదేవిధంగా మనకి ఇక్కడ గమనించినట్లయితే వికలాంగులు, అదేవిధంగా మనకి బీడీ కార్మికులు, చేనేత కార్మికులు వంటి వివిధ రకమైన పెన్షన్ లబ్ధిదారుల అర్హత ఉన్నటువంటి ఖాతాలలో ఈ పెన్షన్ డబ్బులను అయితే మంజూరు చేయనున్నారు. ఇక మనకి నాలుగు వేల పది రూపాయలు ప్లస్ ఆరు వేల పది రూపాయలు ఇటు మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఇంటింటా ఇరవై ఐదు వందల రూపాయల నిధులను పంపిణీ చేసేందుకు మన రాష్ట్ర ప్రభుత్వం మనకి ఈ కొత్తనైతే అర్హుల జాబితా అనేది రిలీజ్ చేయనున్నారంట. ఇక అర్హుల జాబితా అర్హుల జాబితాల్లో ఎవరి పేర్లు అయితే ఉంటాయో ఇక వారి ఖాతాలలో మాత్రమే ఈ పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేస్తామని మన రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. అంతేకాకుండా ఎవరైతే నిజమైన లబ్ధిదారులు, అదేవిధంగా మనకి ఇప్పుడు చేస్తున్నటువంటి సర్వే అనేది మనకి ప్రతి గ్రామంలో వెళ్ళి సర్వే అనేది చేయడం అయితే జరుగుతుందంట. ఇక ఎవరి సర్వేలో తేలితే మనకైతే పూర్తి జాబితా అనేది కొత్త సర్వేలో తేలినటువంటి అర్హుల జాబితా అనేది రెడీ చేసిన తర్వాత ఆ అర్హుల జాబితా అనేది రిలీజ్ చేసిన తర్వాత ఆ లబ్ధిదారుల ఖాతాలలో ఈ కొత్త పెన్షన్లను అయితే పంపిణీ చేయనున్నారు. ఇక రాబోయే స్థానిక ఎన్నికల సందర్భంగా మన తెలంగాణలో ఒక నెల ముందే ఈ కొత్త పెన్షన్లను అయితే పంపిణీ చేయడానికి మన రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టనున్నట్లు ఇక్కడ అప్డేట్స్ అనేది రావడం అయితే జరిగింది. ఇక దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. సో దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు వీడియోని చూడండి. అంతేకాకుండా మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండానైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఇప్పటి వరకు వీడియో చూస్తూ వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని షేర్ చేసి కామెంట్ బాక్స్లో ఉన్నటువంటి హైప్ అనే బటన్ని హైప్ అనేది చే చేయడం ద్వారా మీలాంటి తెలియని లబ్ధిదారులకి ఈ వీడియో అనేది వెళ్తుంది కాబట్టి మిమ్మల్ని కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగిన పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు నాలుగు వేల పది రూపాయలు ప్లస్ ఆరు వేల పది రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేసేందుకు మన రాష్ట్ర ప్రభుత్వం సర్వం సిద్ధమైతే చేయడం అయితే జరిగిందంట. ఇక రాబోయే స్థానిక సర్పంచ్ ఎన్నికల సందర్భంగా ఖచ్చితంగా ఎవరు బ్యాంక్ ఖాతాకి ఈకేవైసీ అదేవిధంగా ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకొని ఉంటారో, అదేవిధంగా ఇటు మహాలక్ష్మి పథకంకి కూడా మహాలక్ష్మి పథకంకి కూడా మనకి ఎవరు బ్యాంక్ ఖాతా అనేది సరిగ్గా ఉంటుందో రేషన్ కార్డు, ఆధార్ కార్డు, అదేవిధంగా మరొక పోస్ట్ ఆఫీస్లో బ్యాంక్ అకౌంటు, అటువంటి అప్డేట్స్ అనేది చేసుకొని ఎవరైతే రెడీగా ఉంటారో వారికి ఈ రెండు కొత్త పథకాలు రిలీజ్ చేసినప్పుడు మొదటిగా అటువంటి బ్యాంక్ ఖాతా కలిగి ఉన్నటువంటి అటువంటి మంచి అప్డేట్స్ అనేది చేయించుకొని ఉన్నటువంటి వారి ఖాతాల్లో మాత్రమే రిలీజ్ చేసిన సరైన టైంకి రెండు కొత్త పథకాల కింద ఈ డబ్బులను అయితే విడుదల చేయబోతున్నట్టు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భారీగా అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక దీని మూలంగానే మన రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే జూన్ నెల పెన్షన్ డబ్బులు జమ కాలేదో బ్యాంక్ ఖాతాలలో, వారు ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్ అనేది చేసుకోకపోవడం ద్వారానే ఈ డబ్బులు ఈ నెలలో జమ కావలేవని అధికారులు తెలపడం అయితే జరిగింది. సో తప్పకుండా ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకొని రెడీగానైతే ఉండండి. అదేవిధంగా జూన్ నెలలో పెన్షన్ డబ్బులు ఎవరికైతే రాలేవో తప్పకుండా తప్పకుండా వీరు అప్డేట్స్ చేయించుకొని ఉంటేనే ఈ ఆగస్టు నెల చివరి వారంలో రెండు నెలల పెన్షన్ డబ్బులు మీ ఖాతాలలోనైతే జమ అవుతాయని అయితే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం నుంచి అధికారులు మనకి అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈ రోజున్న లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys. జై హింద్.